చెప్తున్నాడు ఆయన? ఏప్రిల్ పంతొమ్మిదిన తూర్పుగోదావరి జిల్లాలో జరిగింది. దాన్ని మొత్తం ఎపిసోడ్ అంతా అక్కడి నుంచి వచ్చింది. satyanarayana జనసేన నేత చేసాడని మొత్తం అంతా తిప్పి నా మీద పెట్టడానికి, వాళ్ళ తమ్ముడిని కప్పిపుచ్చుకోవడానికి చేశాడు. ఈ మూడు సెక్టర్లో కూడా మీరు ఆన్ the record తీయండి, ఇదే దిల్ రాజు సోదరుడు శిరీష్ రెడ్డి ప్రకటించాడా లేదా? ఏమని ప్రకటించాడు? చాలామంది డిస్ట్రిబ్యూటర్లు కొద్దిగా వ్యతిరేకిస్తే అందరూ ఆశ్చర్యపోయారు కూడా. ఎవరు ఏమనుకున్నా సరే నా మాట ఏసియన్ సునీల్, ఏసియన్ సునీల్ అంటే సురేష్ బాబు, మా మాట ఒకటే, ఎవరు ఏమైనా పోయినా జూన్ ఫస్ట్ నుండి థియేటర్లు బంద్ అని ప్రకటించింది ఆ వ్యక్తి శిరీష్ రెడ్డి. వాళ్ళ తమ్ముడిని కప్పుపుచ్చుకోవడానికి ఇది మొత్తం అంతా మా పార్టీ మీద నా మీద రుద్దడానికి ఇది అతను దుష్టంగా దుష్ట ప్రభావంగా చేశాడా లేదా, అది వాస్తవా కాదా? ఆంధ్ర రికార్డులు తీయండి, మూడాట్లను కూడా తొడగొట్టి మరీ చెప్పాడు శిరీష్ రెడ్డి. ఎట్టి పరిస్థితుల్లో మూడు సెక్టార్లో, ఈ మూడు సెక్టార్ మీటింగ్లో కూడా ఒకటో తారీఖు నుంచి బంద్ చేస్తున్నాను, అది నిజం కాదా? ఇదంతా ఒక ఎత్తు. మీకు ముఖ్యమైన విషయం మీకు చెప్తున్నాను. అసలు ఏప్రిల్ పంతొమ్మిది ఇక్కడ పుట్టింది అని ఏమీ తెలియలేనట్టు నంగనాచిలాగా మీరు ఆ మీ మీడియాలో కూడా చూశారు కదా, ఏమీ తెలియని అమాయకుడు కమలాసన్ మించిపోయి మించిపోయాడు, ఆస్కార్ అవార్డు ఇవ్వచ్చు దిల్ రాజు గారికి. అందులో చూడండి ఆయన చే యాక్చువల్గా మీకు ఇదంతా జరిగింది గతంలో తెలంగాణ ఫిల్మ్ ఛాంబర్. ఇది దీని సారాంశం ఏంటంటే ఇరవై ఒకటి మే రెండు వేల ఇరవై నాలుగు. ఇందులో మీరు ఈరోజు అనగా ఇరవై ఒకటి మే రెండు వేల ఇరవై నాలుగు ఈ కింది పేర్కొన్న సభ్యులు మీటింగ్లో పాల్గొని ఉన్నారు. మొట్టమొదటి పేరు ఎవరు? శిరీష్ రెడ్డి గారు. ఎవరు శిరీష్ రెడ్డి గారు అంటే దిల్రాజు తమ్ముడు. దిల్రాజు తమ్ముడు ఇతను తప్పించడానికే నా మీద పెట్టాడు, చూసుకోండి, ఇది దిల్రాజు తమ్ముడు. తర్వాత రెండో వ్యక్తి ఎవరు? సునీల్, ఏషియన్ ఫిలిమ్స్ సునీల్ గారు. ఈయన ఎవరు? సునీల్ గారు అంటే ఏషియన్ ఫిలిమ్స్ సునీల్ అంటే సురేష్ బాబు ఇద్దరు పార్ట్నర్స్. సురేష్ బాబు ఇద్దరు పార్ట్నర్స్. వీళ్ళంతా కలిసి ఈ మీటింగ్లో ఎగ్జిబిటర్ అందరూ మనుగడ కోసం చర్చించడం జరిగింది. సినిమా థియేటర్ మూత పడకుండా కాపాడుకోవడానికి మాలో మేము తీసుకున్న నిర్ణయం.